ఇసుక ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశం షెడ్యూల్లో మార్పు జరిగింది. ఈ నెల మూడున ఏపీ కేబినెట్ భేటీ కానుంది. దీంతో ఇవాళ సాయంత్రానికి ప్రతిపాదనలు పంపాలని పలు శాఖలను సీఎస్ ఆదేశించారు. కేబినెట్ భేటీలో పేదలకు రేషన్ కార్డులు జారీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, సూపర్ సిక్స్ పథకాలు, ఇసుక పాలసీ, ఎన్నికల హామీలు సహా పలు అంశాలపై మంత్రిమండలి చర్చించనుంది. ఇటీవల సంచలనంగా మారిన అదాని విద్యుత్ కొనుగోళ్ల లంచం వ్యవహారం, అందులో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పాత్ర వంటి అంశాలపైన సుదీర్ఘ చర్చలు జరిగే అవకాశం కనిపిస్తోంది. రైట్, ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశం షెడ్యూల్లో మార్పు జరిగింది. ఈ నెల మూడున ఏపీ కేబినెట్ భేటీ కానుంది. దీంతో ఇవాళ సాయంత్రానికి ప్రతిపాదనలు పంపాలని పలు శాఖలను సీఎస్ ఆదేశించారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా అందిస్తారు. క్రాంతి.
ఎస్ అంజనా, ఏపీ కేబినెట్ సమావేశం మొదటగా డిసెంబర్ నాలుగున జరగాలంటూ సిఎస్ నీరబ్ కుమార్ ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే ఆ షెడ్యూల్ కి సంబంధించి కొన్ని మార్పులు అయితే జరిగాయి. డిసెంబర్ నాలుగు బదులు ముందు రోజు డిసెంబర్ మూడున ఏపీ కేబినెట్ ని ఖరారు చేస్తూ మళ్ళీ సిఎస్ ఆదేశాలు, నీరబ్ కుమార్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఏదైతే వెలగపూడి సీఎం చంద్రబాబు అధ్యక్షతన వెలగపూడి ఈ సచివాలయంలోని మొదటి మీటింగ్ హాల్లో ఈ నెల మూడో తేదీన ఉదయం పదకొండు గంటలకి కేబినెట్ సమావేశం ప్రారంభం కానుంది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. కేబినెట్ లో సమావేశానికి సంబంధించి చర్చించే ప్రతిపాదనలు ఈ రోజు సాయంత్రం కల్లా ప్రతి విభాగానికి సంబంధించిన అధిపతులందరూ కూడా ఈ రోజు సాయంత్రంలోగా పంపించాలంటూ కూడా వివిధ శాఖలకు సంబంధించి శాఖలను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆదేశించడం జరిగింది. కేబినెట్ సమావేశంలో రాష్ట్రంలో ప్రధానంగా ఏవైతే తాజా పరిస్థితులు ఉన్నాయో దాంతో పాటు ప్రస్తుతము గత ప్రభుత్వ హయాంలో ఏదైతే విద్యుత్తుకు సంబంధించిన గ్రీన్ ఎనర్జీకి సంబంధించిన అదానీ కంపెనీతో జరిగిన పాలసీ ఒప్పందం ఉందో దానిపైన ప్రధానంగా చర్చించే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున ఇటు దేశవ్యాప్తంగా కూడా చర్చ జరిగిన అంశం. దాంతో పాటు గత ప్రభుత్వ హయాంలో ఈ ఈ ఒప్పందానికి సంబంధించి కొన్ని అవకతవకలు జరిగినాయి. అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి వీటిలో ముడుపులు అందాయనే దానికి సంబంధించి పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. దాంతోపాటు ఆ అమెరికా దేశంలో ఉన్న కోర్టులో కూడా కేసు నమోదైంది అనే దానికి సంబంధించి ప్రస్తుతం రేపు జరిగే కేబినెట్ లో మూడో తారీఖు జరిగే కేబినెట్ కి సంబంధించి దీనిపైన ప్రధానంగా చర్చ జరిగే అవకాశం ఉంది. ఇక ఇసుక పాలసీ అమలుకు సంబంధించి దానిలో జరుగుతున్న ఈ ఇసుక ఉచిత ఇసుక అనేది ప్రభుత్వం అందిస్తుంది. దానిలో ఏమన్నా లోటుపాట్లు ఉన్నాయా అనే అంశాలపైన కూడా చర్చించే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే గ్రీన్ రైస్ తో పాటు అక్కడ ఏదైతే డ్రాపింగ్ ఛార్జెస్ ఉన్నాయో వాటిలన్నిటికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ ఆ ఆ ఛార్జెస్ అనేది వినియోగదారులకి భారం కాకుండా చూడాలంటూ కూడా ఇప్పటికే సీఎం ఆదేశించిన నేపథ్యంలో దానిపైన కూడా రివ్యూ ఉండే అవకాశం కనబడుతుంది. ఇక సూపర్ సిక్స్ పథకాల అంశానికి సంబంధించి ఇప్పటికే ఆ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి సూపర్ సిక్స్ పథకాల ద్వారా వచ్చిన నేపథ్యంలో దానికి సంబంధించి ఒక్కొక్క హామీని అమలు చేసుకుంటూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతము ఆ ఉచిత మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అంశానికి సంబంధించి ఈ కేబినెట్ లో చర్చించే అవకాశం ఉంది. ఈ కేబినెట్ లో నిర్ణయం తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఒక నివేదికని అధికారులు సిద్ధం చేస్తారు. ఇతర పొరుగు రాష్ట్రాల్లో ఏ రకంగా ఆ ఉచిత బస్సు అనేది అవలంబిస్తున్నారు, దానికి సంబంధించి ఏ రకంగా ఇంప్లిమెంట్ అవుతుందనే అంశాలన్నింటికి సంబంధించి కూడా అధికారులు ఒక నివేదికను తయారు చేసిన పరిస్థితి ఉంది. ఇక కొత్త రేషన్ కార్డుల మంజూరు అంశానికి సంబంధించి కూడా ఈ కేబినెట్ లో చర్చించి ఒక నిర్ణయం తీసుకొని ఉంది. ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి డిసెంబర్ రెండు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా కొత్తగా అప్లై చేసుకునేందుకు, అదేవిధంగా మార్పులు ఏమైనా ఉన్నా కానీ మార్పులు చేర్పులకు సంబంధించి కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. దీనికి సంబంధించి కూడా కేబినెట్ లో చర్చించి ఒక నిర్ణయం తీసుకో దానికి ఆమోదం తెలిపే అవకాశం అయితే ఉంది. ఇక అమరావతి రాజధాని మాస్టర్ ప్లాన్ తో పాటు పలు కీలకమైన అంశాలు కూడా జరిగే కేబినెట్ లో చర్చగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే రాజధానిలో మాస్టర్ ప్లాన్ సంబంధించి దానిపైన చర్చ జరిగే అవకాశం ఉంది. మాస్టర్ ప్లాన్ కి సంబంధించి కూడా మరి ఒకసారి ఆమోదం తెలిపే అవకాశం ఉంది. దాంతోపాటు రాజధాని నిర్మాణ పనులు వాటికి సంబంధించిన కాల పరిమితి అంశాలపైన కూడా చర్చించే అవకాశం ఉంది. దాంతోపాటు భూ కేటాయింపుల అంశానికి సంబంధించి కూడా కేబినెట్ సబ్ కమిటీ ఏదైతే చర్చించిందో దానికి సంబంధించి కూడా ఈ కేబినెట్ కి సంబంధించి చర్చ జరిగే అవకాశం అయితే ఉంది. దాంతోపాటు కొన్ని కీలకమైన అంశాలు కూడా ఈ కేబినెట్ లో ఈసారి చర్చకు వచ్చి ఆమోదం తెలిపే అవకాశం కనబడుతుంది. ఇక గత ప్రభుత్వ హయాంలో ఏదైతే కొనుగోళ్ల విద్యుత్ కొనుగోలు ఒప్పందాలపైన కూడా చర్చించి దానికి సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం కనబడుతుంది. పూర్తి స్థాయిలో అంటే ఈ కేబినెట్ చర్చలో ఆ ఒప్పందానికి సంబంధించి ఎలా ముందుకు వెళ్ళాలి అనే అంశానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనబడుతుంది. పూర్తిగా పలు ప్రధాన అంశాలపైన ఈ కేబినెట్ లో చర్చించి నిర్ణయం అయితే తీసుకొని ఉన్నారు.
ఎస్ క్రాంతి, అలాగే ఇటీవల అంటే ఇష్యూ అయిన అదాని విద్యుత్ కొనుగోలు లంచం వ్యవహారం కూడా, అలాగే అందులో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పాత్ర వంటి అంశాలపైన కూడా ఇటు సుదీర్ఘ చర్చలు జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది అన్నట్టుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఎస్, ఖచ్చితంగా సంజన, ఈ కేబినెట్ లో ఎందుకంటే ఇప్పుడు దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా పెద్ద చర్చనీయాంశమైంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏదైతే ఆదానీ కంపెనీ నుంచి సెకీ నుంచి ఏదైతే విద్యుత్ కొనుగోలు చేసిందో అధిక ధరకి కొనుగోలు చేశారు. ఆ ఇతర రాష్ట్రాల్లో అది రెండు రూపాయల పంతొమ్మిది పైసలు కొనుగోలు చేస్తే మన రాష్ట్రమే కేవలం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అంటే అత్యధిక రేటుకి కొనుగోలు చేశారు. దీనిలో అది ఆదాని నుంచి జగన్మోహన్ రెడ్డికి దాదాపు పదిహేడు వందల యాభై కోట్లు మేర ముడుపులు అందాయంటూ కూడా పెద్ద ఎత్తున అభియోగాలు చేస్తున్న నేపథ్యంలో దానికి సంబంధించి గత ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కూటమికి సంబంధించిన నేతలందరూ కూడా దీనిపైన పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. తాజాగా ఇది ప్రస్తుతము అమెరికాలో కేసు నమోదయ్యి బహిర్గతమైన నేపథ్యంలో ఆదాని సంస్థ ముడుపుల వ్యవహారం పైన కొంత తీవ్ర దుమారం అయితే చెలరేగింది. ఈ నేపథ్యంలోనే ఈ అంశం పైన కూడా కేబినెట్ లో చర్చించి ఒక అవకాశం, ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఆ ఏదైతే గత ప్రభుత్వ హయాంలో ఒప్పందం జరిగిందో ఆ ఒప్పందానికి సంబంధించి ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, ఆ ఒప్పందాన్ని రద్దు చేయాలా లేదు దానికి సంబంధించి ఏమైనా విచారణకు ఆదేశించాలనే అంశాలపైన కూడా ఈ కేబినెట్ లో చర్చించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thank you for the updates Kranti.